మనతో ప్రత్యేకంగా మాటలు ఆశపడుతున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే శ్రేష్టమైన వర్తమానం ఒక మూడు అంశాలు ఈరోజు వాక్యం ద్వారా మాటలు ఆశపడుతున్నాం. మొట్టమొదటిగా దేవునికి కోపం ఎందుకు వచ్చింది? రెండవది, దేవుని కోపం వస్తే ఏమి జరుగుతుంది? మూడోది, దేవుని మాట అంటే ఏమవుతుంది? వినకపోతే ఏం జరుగుతుంది? మనకు మూడు అంశాలు వాక్యం ద్వారా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాం. ఈరోజు నేను మాట్లాడబోయే వాక్య లేఖనములు ఆదికాండము 5వ అధ్యాయం మరియు 6వ అధ్యాయము మరియు యోనా గ్రంథం 3 అధ్యాయం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ రెండు ఒక పట్టణాన్ని ఉద్దేశించినవి. ఒకటి మెసొపొటేమియా, ఇంకోటి నినివే పట్టణం. ఈ రెండు పట్టణాల గురించి మీతో మాటలు ఆశపడుతున్నాను. మెసొపొటేమియా పట్టణంలో నోవాహు నివసించే స్థలం, నినివే పట్టణం దగ్గర యోనా వెళ్ళి ప్రకటించిన స్థలం. అయితే దేవునికి కోపడడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. దేవుడు ప్రజలు సృష్టించిన తర్వాత, ప్రజలు కొంతకాలం అయిన తర్వాత వారి ఇష్టానుసారం జీవించడం ప్రారంభించారు. తినుతూ, త్రాగుతూ, సుఖిస్తూ, పెండ్లి చేసుకుంటూ, పెండ్లికి ఇస్తూ వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఆ టైంలో యేసయ్యకి చాలా కోపం వచ్చింది. అప్పుడు ఆదికాండం 6వ అధ్యాయంలో మాట అంటాడు, దేవుని దృష్టిలో ప్రజల చెడుతనము చాలా ఘోరంగా కనిపించిందంట. సో ఈ ప్రజలు ఎలాగైనా నిర్మూలన చేయాలి, ఈ ప్రజలు చంపాలి, ఎందుకంటే మీరు అలా పుట్టించిన యేసయ్య ఎంతో సంతాపపడ్డాడంట. ఆ సంతాపపడి ఎలాగైనా ఈ ప్రజల్ని నాశనం చేయాలనుకున్నాడు. అలాగే నినివే పట్టణస్తులు కూడా యోనా గ్రంథం మొదటి విడరించడం ఉంటుంది, వాళ్ళు ఘోరమైన పాపం చేశారంట. ఈ ఘోరమైన పాపం చేయడం వల్ల నినివే పట్టణాన్ని కూడా దేవుడు నాశనం చేయాలని ఆశపడ్డాడు. కనుక ఈ రెండు పట్టణాలు ఒకే స్థితిలో ఉన్నాయి. అది యేసయ్యకి ఎప్పుడు కోపం వస్తుందంటే, యేసయ్య చెప్పిన మాట వినకుండా మన ఇష్టానుసారంగా లోకంలో జీవిస్తే యేసయ్యకి విపరీతమైన కోపం వస్తుంది. కుమార కుమార్, యేసయ్య చెప్పినట్టు చేయకుండా మన ఈ లోకానుసారంగా జీవిస్తే, రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిసం పొంది, మనకి ఇష్టానుసారంగా లోకంలో జీవిస్తే యేసయ్యకి విపరీతమైన కోపం వస్తుంది. సో ఆ ఉగ్ర నుంచి మనం తప్పించబడాలంటే మనం దేవుని కోపం తప్పించుకోకూడదు. ఆనాడు యూదులు ఒకసారి సిలువేస్తే, ఈరోజు మనం చేసే చెడ్డ పనుల వల్ల దేవుడు ప్రతిరోజు సిలువేస్తూనే ఉన్నాం. కుమార కుమార్తె, మనం దేవునికి కోపం ఎప్పుడు వస్తుందంటే మనం చేసే పనుల వల్లే, మనం చేసే చెడ్డ పనుల వల్లే మనకి యేసయ్యకి విపరీతమైన కోపం వస్తుంది. సో ఈ కోపాన్ని నుంచి మనం తప్పించుకోవాలంటే ముందుగా మనం చేసే పనులు మంచివై ఉండాలి. హల్లెలూయా.
కనుక ఈ రెండు పట్టణాల మీద యేసు కోపం వచ్చింది. కారణం వాళ్ళు జీవించే విధానం, వాళ్ళు బ్రతికే విధానం. దేవుడు చాలా బాధపడి ఎందుకని పుట్టించాలా అని. అప్పుడు నోవహుతో మాట్లాడతాడు. నోవహు, నేను ప్రజలు చంపాలని ఆశపడుతున్నాను, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా ఉండట్లేదు, వాళ్ళ ఉగ్రత తీసుకురావాలనుకుంటున్నాను. కనుక 40 రాత్రి పగలు వర్షాన్ని కురిపించాలని ఆశపడుతున్నానని చెప్పి నోవాహుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నోవాహు అని అర్థం ఏంటంటే విశ్రాంతి అని అర్థం. నోవాహు అని అర్థము విశ్రాంతి. నోవాహు జలప్రళయం రాకముందు 600 సంవత్సరాలు జీవించాడు. జలప్రళయం వచ్చిన తర్వాత 350 సంవత్సరాలు, మొత్తం నోవహు జీవించిన కాలము 950 సంవత్సరముల కుమారుడు. అయితే నోవాహు దేవుడు ఇక్కడ చెప్పాడు, నువ్వు ఒక ఓడ నిర్మించు, ఆ ఓడలోకి అందరే ప్రవేశించాలి, ఎవరైతే నీ వాక్యాన్ని నమ్ముతారో వాళ్ళు రక్షించబడతారు. కాబట్టి ఒక ఓడ నిర్మించు. ఆ ఓడ కూడా ఎలా కట్టాలో దేవుడు క్లియర్గా నోవాహు చెప్పాడు. నోవాహు చెప్పడం జరిగింది. అయితే నోవాహు తన ప్రకారంగానే కట్టాడు. అంటే చతురస్రాల కర్ర వాడాలి, 3 ఫ్లోర్స్ ఉండాలి, 3 అంతస్తులు ఉండాలి. ఆ 3 అంతస్తులు సరిపోయినంత జాగా ఉందంటే మనకి అప్పుడున్న ప్రస్తుత ప్రకారంగా అయితే ఆ ఓడ పొడవంట 450 అడుగులు పొడవంట పడవ. అంత పడవ ఎలా కన్స్ట్రక్ట్ చేస్తే మునగదో కూడా దేవుడు చెప్పాడు. దాని ప్రకారంగా నోవా ఓడ నిర్మించడం జరిగింది. అయితే ఓడ నిర్మిస్తూనే నోవాహు అనేక మందికి సువార్త ప్రకటన స్టార్ట్ చేశాడు. 120 రోజులు వాక్యం బోధించాడు. మీరు నమ్మండి, బాప్తిసం పొందండి, మారు మనసు పొందండి, దేవుడు ఉగ్రత రాబోతుంది, మీరు ఉగ్రతకి లోనైపోతారు, వర్షం 40 రాత్రి వర్షం పడిపోతుంది, జలప్రళయం కొట్టుకెళ్ళిపోతారు, మీరు మారు మనసు పొందారని అంతా ప్రకటిస్తున్నారు. కానీ ఎవ్వరు కూడా నమ్మలేదు. అందరూ హేళన చేస్తున్నారంట, అందరూ ఎగతాళి చేస్తున్నారు. ఇలాగే చెప్తాడు, వీడి పని పాట ఉండదు, వీడికి ఏ పని పాట ఉండదు, ఎప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటాడు, ఇప్పుడు వర్షాలు పడడం ఏంటి, వర్షాకాలం ఏంటి అని అందరూ హేళన చేస్తున్నప్పుడు కూడా నోవహు తన విశ్వాసముతో, దేవుని మీద ఉన్న విశ్వాసముతో ఆ నోవా ఓడ నిర్మించడం జరిగింది కుమారుడు. అంటే ఒక నమ్మకం, దేవుడు చెప్పడం జరుగుతుంది, దేవుడు చెప్పడం ఖచ్చితంగా వర్షం పడుతుంది, so have to believe అని ఒక నమ్మకంతో ఆ ఓడని నిర్మించడం జరిగిందని కుమారుడు. కుమార్ వాక్యం అంటే ప్రియులారా, ఖచ్చితంగా దేవుడు కార్యం చేయాలనుకుంటే ఆయన ఒక అవకాశం ఇస్తాడు. అంటే ఒక హెచ్చరిక. దేవుడు నాశనం చేసే ముందు ప్రేమమూర్తి కాబట్టి, ప్రేమ స్వరూపి కాబట్టి ఆయన వాక్యాన్ని బోధి, అంటే God given chance. మనం కూడా అనేక సార్లు వాక్యం వింటాం, అనేక సార్లు వాక్యం మన చెవులకు వెళ్తుంది, కానీ దాన్ని మనం అనుకూలంగా నడవం కుమార కుమార్తె. దానివల్లే మనం ఉగ్రతకి లోనైపోతూ ఉన్నామట, ఉగ్రతకి పాలైపోతున్నాం కుమార కుమార్తె. అందుకని కదా, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో దేవుడి మాట మీద వారు రక్షించబడతారు కుమార కుమార్తె. నోవాహు చెప్తూ ఉన్నాడు 180 మందికి, ఎవరు వింటలేదు. అయితే చువ్వాన్ని నిర్మించాడు. జలప్రలయం రావడం స్టార్ట్ అయింది. జలప్రలయం వచ్చేస్తుంది, వర్షాలు పడిపోతుంది. మనకు ఒక రోజు వర్షం వస్తేనే కంటిన్యూగా మనం ఎంతో బాధపడతాం, బయట కూడా వెళ్ళలేం. అలాంటిది 40 రాత్రి పగలు వర్షం పడిందండి. 40 day and nights, భయంకరమైన వర్షం, అంతు చిక్కని వర్షం, అసలు నాన్ స్టాపబుల్ రైన్ అనమాట. ఒక సెకండ్ కూడా ఆగకుండా 40 రాత్రి పగలు పడిందండి. ఈ 40 రాత్రి పగలకి మొత్తం ఊరంతా మునిగిపోయింది. చూడండి, వరదలు వస్తే ఎలా మునిగిపోతుంది ఊరు, అలాగే మునిగిపోయింది మొత్తం. ఆ మెసొపొటేమియా నగరం అంతా మునిగిపోయింది. అంటే ఇప్పుడు ఉన్నది ఇరాక్ అనమాట ఆ దేశం మొత్తం మునిగిపోయింది. జలప్రలయం వచ్చింది, 40 రాత్రులు వర్షం పడుతుంది. ఎవరు ముందు చెప్పిన మాట వినలేదు, ఎవరు దానికి అసలు అంగీకరించలేదు. అందరు హేళన చేశారు నోవాని. రావాల్సిన ఉగ్రత వచ్చింది, జరగవలసింది జరిగిపోయింది. అప్పుడు కొడుతున్నారు. ఈలోపు దేవుడు వచ్చాడు, నోవా ఓడకి తాళం వేసాడు యేసయ్య. తాళం చేతి నోవా దగ్గర లేదు. ఇప్పుడు యేసయ్య పట్టుకెళ్ళిపోయాడు. అంటున్నాడు, నోవా తలుపు తీ, మేము చచ్చిపోతున్నాం, వరదలో చిక్కుకున్నాం, తుఫాన్లో చచ్చిపోయేలా ఉన్నాం, ఇలా ఈ తుఫాన్ ఎక్కువైపోతుంది, పొంగిపోతుంది, కాబట్టి మా ఓడ తలుపు తీయి, లోపలికి వచ్చేస్తామని అరుస్తూ ఉన్నారు. కానీ నోవా ఒకటి అన్నాడు, చెప్పాను మీకు, మీరు మాట వినలేదు, నేను హేళన చేశాను అన్నా. ఈ రోజు నేనేమి చేయను, ఎందుకంటే ఆ తాళపు చెవులు నా చేతిలో లేవు, ఆ తాళపు చెవులు నా దగ్గర లేవు, యేసయ్య పట్టుకెళ్ళి నేనేమి చేయలేను అన్నప్పుడు ఆ 40 రాత్రి వర్షానికి జనం మొత్తం చనిపోయారు కుమారుడు. రక్షించబడింది ఎవరంటే కేవలం నోవా, నోవా కుటుంబం మాత్రమే రక్షించబడింది. ఎందుకంటే నోవాహు దేవుని మాట మీద విశ్వాసం, అంటే దేవుని కోపం వస్తే అలాగే ఉంటుందండి. కుమార కుమార్తె, అదేవిధంగా యోనా కూడా వెళ్ళాడు. యోనాకి చెప్పాడు, యోనా, నినివే పట్టణానికి వెళ్ళాలయ్యా, ఆ నినివే పట్టణానికి వెళ్ళి చెప్పు, దేవుడి కోపం మీ మీదకి వచ్చింది, మీ దేశాన్ని నాశనం చేయాలని ఆశపడుతున్నాడు, మీ దేశాన్ని నాశనం నిర్మూలన చేసేస్తాడు అని నువ్వు బోధించు అన్నప్పుడు యోనా వెళ్ళాడు. అని మీకు తెలిసిందే, నినివే పట్టణానికి వెళ్ళి తర్షీషుకు వెళ్ళాడు. ఆ సముద్రం మీద తుఫాను వచ్చింది. యోనాని సముద్రంలో పడేస్తారు. అప్పుడు తిమింగలం వచ్చి యోనాని మింగుతారు. మూడో దినం తీసుకువెళ్ళి ఆ నినివే పట్టణం ఒడ్డున పడేస్తారు. అప్పుడు యోనా వెళ్ళి మొత్తం 3 రోజులు తిరిగి నినివే ప్రజలకు ప్రకటిస్తాడు, బోధిస్తాడు వాక్యం. ఇక్కడ మెసొపొటేమియా నగరంలో నోవాహు బోధించాడు, నినివే పట్టణంలో యోనా బోధించాడు. కానీ నోవా ప్రజలు ఎవ్వరూ వినలేదు. నోవా కుటుంబం మాత్రమే రక్షించబడింది. నోవా కుటుంబం మాత్రమే ఓడెక్కింది. ఆ కుటుంబం బిడ్డలు మాత్రమే రక్షించబడి, దాంతో పాటు అన్ని జంతువులు జతలు జతలుగా ఆ పడవలోకి వెళ్ళాయంట కుమారుడు కుమార్తె. ఆ పడవలోకి వెళ్ళిన తర్వాత ఆ పడవలో అందరూ రక్షించబడ్డారు, జంతువులు రక్షించబడ్డాయి, నోవా కుటుంబం. కానీ ఎవరు రక్షించబడలేదంటే, ఎవరైతే యేసయ్య మాట వినలేదు, ఎవరైతే యేసయ్యకు అనుకూలంగా వెళ్ళలేదు, వాళ్ళందరూ నిర్మూలన అయిపోయిన కుమారుడు కుమార్తె. అందుకని కదా, నమ్మి బాప్తిస్ము పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. హల్లెలూయా. దేవుని వాక్యం విని దేవుని విశ్వాసం ఉంచితే దేవుడు ఖచ్చితంగా వాళ్ళ రక్షణ. అంటే దేవుడు శిక్షించేవాడే కానీ అవకాశం ఇస్తాడంట. నీ జీవితం ఎన్నిసార్లు నీకు మొట్టికాయ ఎట్టాడే కదా, నువ్వు తప్పుడు మార్గంలో వెళ్తున్నావని, ఎన్నిసార్లు నిన్ను గద్దించాడు కదా తప్పుడు మార్గంలో వెళ్తున్నావని, అయినప్పుడు కూడా నువ్వు మారు మనసు పొందకపోతే, రక్షించబడకపోతే ఖచ్చితంగా నీ మీదకి ఏమొస్తుంది? నాశనం వస్తుంది కుమారుడు కుమార్తె. హఠాత్తుగా నాశనం వస్తుంది. నువ్వు నిర్మూలమైపోతావు, జాగ్రత్త. ఈరోజు నీకు వాక్యం బోధించబడుతుంది. నమ్మి బాప్తిస్ము పొందమని అనుకొంచెం వేస్తున్నాం. ఆ వాక్యానికి అనుకూలంగా జీవించలేకపోతున్నాం, వాక్యానికి అనుకూలంగా వెళ్ళలేకపోతున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం, ఇప్పుడే మీరు మారు మనసు పొందండి అని దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు కుమారుడు కుమార్తె. ఇప్పుడైనా దేవుడి మాట విని, ఇప్పుడైనా యేసయ్య మాట విని నువ్వు నమ్మితే నోవహు ప్రజల వలె కాకుండా నువ్వు రక్షించబడుతావు కుమారుడు కుమార్తె. నోవహు చెప్పినప్పుడు ఎవరూ వినలేదు.
కారణం, దేవుడి కోపం వచ్చింది, నా ప్రజల మీద కోపం వచ్చింది కాబట్టి. ఎందుకంటే మన కోపం వస్తే పెద్ద ప్రాబ్లం ఉండదు కానండి, యేసయ్య కోపం వస్తే ఇలాగే ఉంటుందండి, ఉగ్రత వచ్చేస్తుంది, మనం నాశనం అయిపోతాం. ఆయన కోపం మామూలుగా ఉండదండి. ఆయన కోపం వస్తే ఏం మిగలదు భూమి మీద. ఆయన కోపం వస్తే మనుషుడు అనేవాడు ఈ భూమి మీద ఉండలేడు, అంత కోపంగా యేసయ్య కుమారుడు వాడు. కానీ యేసయ్య ఎందుకు ఓర్చుకున్నాడంటే, నీ మీద నా మీద ప్రేమ ఉంది కాబట్టి దేవుడు ఇంకా ఓర్చుకుంటూనే ఉన్నాడు, సమయం ఇస్తూ ఉన్నాడు. అయినప్పుడు నువ్వు మాట వినకపోతే దేవుడు కూడా నిన్నేమీ చెయ్యలేడు. హల్లెలూయా. కుమార కుమార్తె, ఈరోజు ఇదే నీకు వాక్యం వింటున్నావు కదా, ఇప్పుడైనా మారు మనసు పొందుతావా? ఇప్పుడైతే దేవునికి నీ జీవితాన్ని యేసయ్యకి ఇస్తావా? ఇప్పుడైనా నీ మనసు యేసయ్య మీద తిప్పుకుంటావా? కుమార కుమార్తె, ఇది అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. హల్లెలూయా. కుమార కుమార్తె, నా వాక్యం నీకు అర్థమవుతున్నట్టయితే, నా వాక్యం మీ అందరికీ అర్థమవుతున్నట్టయితే ఇప్పుడైనా రక్షించబడండి. వాక్యం బోధించబడుతుంది, దాన్ని నిర్లక్ష్యం చేయకు. దేవుని మాట నిర్లక్ష్యం చేయకు. దేవుని కోపం తెప్పించి నీ పనుల బట్టి. ఆ కోపం వల్ల నీ కుటుంబంలో ప్రాబ్లం వస్తుందేమో, నీ జీవితంలో సమస్యలు వస్తాయేమో, దేవుని కోపం లోనైపోతావేమో. ఈ రోజైనా ఆ చెడుతనాన్ని విడిచిపెట్టు, దేవునికి నీ జీవితాన్ని సమర్పించుకో. అప్పుడు యేసయ్య నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచాలని ఆశపడుతున్నాడు. నమ్మి చెప్పకూడదామా? అయితే నినివే పట్టణస్థులు కాదండి, నినివే పట్టణస్తులు యోనా ప్రకటించిన తర్వాత వారు ఉపవాస దినం ప్రకటించారంట. ప్రతి ఒక్కరూ తన వస్త్రాలు తీసివేసి గోనె బట్ట కట్టుకొని బూడిద కూర్చున్నారు. ఈ వార్త రాజు కూడా తెలిసిన తర్వాత రాజు కూడా గోనె బట్ట ధరించుకొని ఒకటే ప్రకటించాడు, ఎడ్లు కానీ పశువులు కానీ మేకలు కానీ ఎవరు ఏ పని చేయకూడదు, ఎవ్వరు ఎక్కడికి వెళ్ళకూడదు, అందరూ కూడా గోనె బట్ట ధరించుకొని మోకరించి ప్రార్థన చేద్దామేమో, ఆ దేవుడు మన దేశానికి తెప్పిస్తున్న ఉగ్రత నుంచి మనం రక్షించునేమో, మనల్ని కాపాడునేమో, ఆ మహానుభావుడు యేసయ్య తన మనసును తిప్పుకొని మార్చుకునేనేమో అని పశ్చాత్తాపంతో మారు మనసుతో ప్రార్థన చేస్తున్నారు కుమారుడు కుమార్తె. వారు ఎప్పుడైతే ప్రార్థన చేశారు, దేవుడు ఆ పట్టణాన్ని కాపాడాడు కుమారుడు. ఆ పట్టణం మీద ఉగ్రత రాలేదు, ఆ పట్టణం మీద ఏ సమస్య రాలేదు, ఆ పట్టణాన్ని దేవుడు కాపాడాడు. కారణం ఏంటి తెలుసండి? వాళ్ళు దేవుని మాట విన్నారు. నోవహు ప్రజలు దేవుని మాట వినలేదు. వినకపోతే నాశనం, వింటే ఆశీర్వాదం. అబ్రహాం దేవుని మాట విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. యోసేపు దేవుని మాట విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు నువ్వు కూడా దేవుని మాట వింటే నువ్వు కూడా ఆశీర్వదించబడతావు. ఆమేన్ చెప్తావా?
నినివే ప్రజలు పశ్చాత్తాపం చేసి ప్రార్థన చేశారు, ఉపవాసం ప్రార్థన చేశారు, కన్నీరు విడిచి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ సర్వశక్తుల దేవుడు ప్రార్థన ఆలకించింది. దేవుడు వారికి సమాధానం ఇచ్చి రావలసిన ఉగ్రత నుంచి దేవుడు వాళ్ళని తప్పించాడు. కుమార కుమార్తె, నమ్మి వారిని చెప్తామా? వండర్ఫుల్ కదా. ఈరోజు వాక్యం ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ గొప్ప మహానుభావుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో వాక్యం వింటున్నా తెలియదు, ఏ పరిస్థితిలో వాక్యం వింటున్నా తెలియదు, కానీ ఇప్పుడు ఆయన దేవుని మాటలో పడు. నినివే ప్రజల వాళ్ళ ఉపవాసం ప్రార్థించి దేవుడు ఖచ్చితంగా జీవితంలో అద్భుతం చేయాలని ఆశపడుతున్నట్టు మనకు దేవుడి నుంచి తప్పించుకోవాలంటే, దేవుడి నుంచి తప్పించుకోవాలంటే నువ్వు నమ్మి బాప్తిసం పొందాలి. నమ్మకపోతే శిక్ష, నమ్మితే బాప్తిసం. కుమార కుమార్తె, వినుట వల్ల విశ్వాసం వస్తుంది. ఆ వినుట దేవుని మాట వల్ల అవుతుంది. కుమార కుమార్తె, ఈరోజు రెండు పట్టణాలను చూపించాను. మెసొపొటేమియా పట్టణం దేవుని మాట వినలేదు, నాశనం అయిపోయింది. నినివే పట్టణం దేవుని మాట విన్నది, రక్షించబడింది. కుమార కుమార్తె, ఈ రోజు కూడా దేవుని ఉగ్రత మీ మీద రాకుండా ఉండాలంటే, దేవుని శాపం మీ మీద రాకుండా ఉండాలంటే, దేవుని కోపం నీకు ఉండాలంటే నువ్వు కూడా నమ్మి బాప్తిసం పొందు. దేవుని జీవితాన్ని సమర్పించుకో ఖచ్చితంగా. అయితే నోవహు దినాలు ఆ వర్షం అంటే భూమి మీద 150 రోజులు ఉండిపోయింది అంటే ఎంత పెద్ద వర్షం అని చూసారా? ఈరోజు వాక్యమే మేర జలప్రలయం రాబోతుంది, రెండో రకం రాబోతుంది. దేవుడు త్వరగా రాబోతున్నాడు భూమి మీదకి. It's coming soon. నువ్వు సిద్ధపాటు కలిగి ఉండు. రాకడ కొరకు ఎదురు చూసేవాడిగా ఉండు. రాకడ కొరకు ఎంత పడేవాడిగా ఉండు. కుమార కుమార్తె, తప్పనిసరిగా నువ్వు ఆశీర్వదించబడతావు, తప్పనిసరిగా దీవించబడతావు. ఈ రోజైనా మెలకువని ప్రార్థన చేస్తావా? దేవుని మాట మీద విశ్వాసం ఉంచుదావా? దేవుని మాట నమ్మకం ఉంచుదావా? ఈ రోజు ఈ వాక్యం ద్వారా నువ్వు మారు మనసు పొందాలనుకుంటే, ఈ వాక్యం ద్వారా నువ్వు దీవించబడాలనుకుంటే, ఈ వాక్యం ద్వారా నువ్వు కూడా రక్షించబడాలని ఆశపడినట్టయితే నాతో కూడా ప్రార్థన ఏకీభించు. నీ కొరకు, నీ కుటుంబం కొరకు నీ ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థించండి. మొత్తం మీరు ఉన్న ప్రదేశంలో మోకరించి ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. మీ కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, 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 దూతలతో ముక్తులతో కొనియాడబడుచున్న యేసయ్య నీకు వందనాలు. ప్రభా, ఈ రోజు వాక్యంతో మాట్లాడి ఉన్నావు. నిజమే ప్రభా, నోవహు ప్రజలు మాట వినక వాళ్ళు నాశనం అయిపోయింది తండ్రి. నినివే పట్టణ ప్రజలు మాట వినరు, రక్షించబడ్డారు తండ్రి. ప్రభా, వినకపోతే ప్రభా నీ కోపానికి లోనైపోతాం. వింటే ప్రభా నీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాం ప్రభా. కాబట్టి ప్రభా, ఈరోజు ఎవరైతే ఇప్పుడు కూడా ప్రభా నిర్లక్ష్యం పొంది ఉన్నారు, ఎన్నిసార్లు చెప్పినా వినకుండా ఉన్నారు, వారితో మాట్లాడినైనా వారి చెడుతనాన్ని విసర్జించి నీ రాకడ కొరకు సిద్ధపడే బిడ్డలుగా నువ్వు తయారు చేయండి తండ్రి. ప్రభా, నినివే పట్టణస్తుల వలె ఉపవాసం ఉండి వారి కుటుంబం కొరకు, వారి జీవితాల కొరకు ప్రార్థన చేసే బిడ్డలు నడిపించండి నాయన. వారి జీవితాలలో మేలు జరిగించండి, అద్భుతాలు జరిగించండి ప్రభా. ప్రభా, ఈరోజు వాక్యం ద్వారా ప్రతి బిడ్డ మాట్లాడి ఉన్నావు నాయన. ప్రభా, ఎంతమంది వాక్యం విన్నారు, ఈ వాక్యం మంచి నిలబడిన చేయండి నాయన. ఈ వాక్యాన్ని ఫలింప చేయండి. ఈ వాక్యం నీరు సహాయం దయచేయండి ప్రభా. ఈ వాక్యం ద్వారా ప్రతి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించండి తండ్రి. ప్రభా, ఈ వాక్యాన్ని విడిచిపెట్టండి, నెమరు సహాయం దయచేయండి. ఈ వాక్యం వారి జీవితంలో ప్రభా ఫలింపు చేయండి. ఈ చిన్న ప్రార్థన ప్రభా అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వినయంతో బ్రతిమలాడుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగును గాక. అపవాది క్రియలకు నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్.